ఏందండి రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు మీరు తినగలరా? మీరు తినగలరా? మీరు ఒకసారి చెప్పండి ఈ అంశాన్ని. మీరు తింటారా? ఏంది ఆ హాస్టళ్ళల్లో ఉన్నటువంటి పిల్లలు ఒక్కొక్కరు బిక్కు బిక్కుమని చావు బతుకులతోటి పోరాడుతున్నారు, కొట్లాడుతున్నారు, ఆగమైపోతున్నారు. మీరు తినేటటువంటి ఫుడ్డు లేకపోతే మీరు ఎంజాయ్ చేసేటటువంటి ఫుడ్డు ఈ రకంగానే ఉంటుందా? ఒకసారి మీరు చెప్పండి. ఇగో ఇది మీకు అనిపిస్తుందా? హీస్ ఫుడ్ your food అని చెప్పేసి. ఇవేమో ఇలా బ్రెడ్లల్లా లేకపోతే వాళ్ళకి ఇచ్చేటటువంటి అన్నంలా ఇవన్నీ పురుగులు. మన సార్ తింటాడు చూడు. ఇది కూడా ఓ పూట మీరు తింటే, ఇది కూడా ఓ పూట మీ వాళ్ళు తింటే, మీ ఇంట్లో వాళ్ళు తింటే, ఇది కూడా ఓ పూట మీ మంత్రులు తింటే, ఇది కూడా ఓ పూట మీ ఎమ్మెల్యేలు తింటే, ఇది కూడా ఓ పూట మీ అధికారులు తింటే ఏర్పడుతుంది. ఏందండి ఇదా అనండి? తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఓట్లేసి గెలిపించుకుంది గిందుకోసమా? మార్పు అంటే గిదా, పురుగులన్నం కోసం మార్పా? ఎందుకు వస్తారండి గవర్నమెంట్ స్కూళ్ళలో? ఎందుకు జాయిన్ అవుతారు అంటే ఇట్లా భయం పెట్టి. ఇప్పుడు ఈ గురుకులాలలో చదువుతున్నటువంటి పిల్లల తల్లిదండ్రులు వాళ్ళకు నిద్ర పడుతుందా? నిద్ర పడుతుందా వాళ్ళకు? ఈ గవర్నమెంట్ స్కూళ్ళల్లో కానీ గవర్నమెంట్ దవాఖాన్లో కానీ వాళ్ళు జాయిన్ చేయాలనుకుంటే జాయిన్ చేయగలుగుతారా? పోయి మళ్ళీ కార్పొరేట్ హాస్పిటల్లల్లో కట్టబెట్టాలి, ఆడబెట్టాలి. ఇక ఎందుకు ఆడబెట్టాలి అంటే వీడు ఇట్లా తలగబడితేనే ఆడ వాళ్ళ మీ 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 వ్యాపారాలు, మీకున్నటువంటి చుట్టాల వ్యాపారాలు బాగా మెరుగుపడతాయి. అందుకోసమా ఈ చీప్ పాలిటిక్స్? దేనికోసం అండి? పేదల కోసం కదండి ప్రభుత్వాలు ఏర్పడ్డది. పేదలను పెద్దోళ్ళుగా చేయని కదండి. ఏంటండి మీరు తినేదేమో పంచపాక్ష పరమాన్నాలు, వీళ్ళు తినేదేమో పురుగులన్నాలు. ఒక్క పూట మీరు హాస్టల్లో భోజనం చేయండి, ఒక్క పూట మీరు హాస్టల్లో భోజనం చేయండి. ఒక్క పూట హాస్టల్లో ఉన్నటువంటి వాష్రూమ్లలో మీరు వాష్రూమ్లను యూజ్ చేసుకోండి. ఒక్క పూట మీరు వచ్చి ఆ గురుకులాలలో సేద తీయరండి, మీకు ఏర్పడుతుంది. ఇక నేను అనవద్దు, మీ లెక్క మీరు విమర్శలు చేశారు గతంలో, బాడీ షేమింగ్లని అవని ఇవని, మనవళ్ళను మనవరాళ్ళను. ఏముంటుందండి, మేము కూడా అనలేమా? ఒక మాట నోరు జారలేమా? పెద్ద పని కాదు. కాకపోతే దాని పట్ల మాకు గౌరవం ఉన్నది. ఏదన్నా కూడా ప్రతి విమర్శనే ఉండాలి కానీ వ్యక్తిగత విమర్శన ఉండొద్దు అని చెప్పేసి. సో విషయం ఏంది అని అంటే, మీరు కనుక మీ ఇంట్లో కనుక మీ కుటుంబ సభ్యులను కనుక తీసుకొని పోయి బువ్వ పెట్టగలుగుతారా? ఎందుకు పేద ప్రజలు తినాలి? వీళ్ళు వేసిన ఓట్లతోటేమో మీరు గద్దెనెక్కి కూర్చొని మీరు తానా అంటే తందానా అనిపిస్తారు అధికారులను, అధికారులు ఏమో ఆగమాగం చేస్తారు. మీరు చూడండి, నాకు నిన్న ఒక వ్యక్తి చెప్తాడు, ఎంత సిగ్గుచేట అనిపించిందంటే, ఒక వ్యక్తి ఏంది, జయప్రకాష్ నారాయణ మాజీ ఐఏఎస్ అధికారి, ఆయన అంటాడు, ఆయన ఏమంటున్నా అంటే, ఈ పురుగులన్నం పెట్టేటోళ్ళు ఉన్నారా? ఈ పురుగులన్నం పెట్టేటోళ్ళు ఉన్నారా?
ఇది పురుగులన్నం పెట్టేటోళ్ళు, ఆ పురుగులన్నం పెట్టేటోళ్ళు స్కూల్లో అధికారులు గానో లేకపోతే అక్కడ వంటకం చేసే కానో ఎన్నో కాడ ఉంటారు వాళ్ళు. వీళ్ళ ఖర్చు అయ్యేదంతా ఎంత అంట, ఒక వ్యక్తికి 1200 రూపాయలు ఒక నెల ఖర్చు చేస్తారట. ఫుడ్కు మొత్తానికి కలిపి 1200 రూపాయలు. ఒకవేళ 100 మంది ఉంటే 1,20,000 రూపాయలు 100 మంది చొప్పున నెలసరికి ప్రభుత్వానికి ఖర్చు అవుతుంది. కానీ ఈ 1,20,000 రూపాయలు ఖర్చు పెట్టేందుకు, ఇన్ the sense ఆ వంట చేసేందుకు అక్కడ ఉన్నటువంటి వ్యక్తులకు ఇచ్చే జీతాలు లక్షలలో ఉంటాయట. వాళ్లకు నలుగురు ఉంటే 4 50లు 2 లక్షలు, అంటే ఓ 1.5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టేందుకు 2 లక్షల రూపాయలు ప్రభుత్వం వెచ్చిస్తుంది. అంటే ఇక్కడ ఇది అండి, అంటే ఇది సమానత్వం లేదు ఇక్కడ. ఎట్లా డిస్ట్రిబ్యూట్ చేయాలి, ప్రజాధనాన్ని ఎట్లా వృధా కాకుండా చూసుకోవాలి, అడ్మినిస్ట్రేషన్ని ఎట్లా కాపాడాలి, ఎవరికి ఎంత ఇవ్వాలి, ఎవరికి ఎంత పెట్టాలి, ఎవరికి ఎంత పెడితే న్యాయం అవుతుంది అని అన్నది పూర్తి అవగాహన లేకుండా పోతా ఉంది. వచ్చినామా, చేసుకున్నామా, కమిషన్లు తీసుకున్నామా, పోయినామా, ఇది కాదు కథ. మీరు వచ్చినాక ఏం మార్పు జరిగింది అని అన్నదే అంశం. అదే గమనిస్తారు ప్రజలు. ఎస్, 100% అదే గమనిస్తారు. ఎస్, రేవంత్ రెడ్డి గారు వచ్చిండు, పలానా పని చేసిండు, రేవంత్ రెడ్డి గారు వచ్చిండు పలానా. మీరు కిరీటాలు తీసి విగ్రహాలు పెట్టడం వల్ల మీకు ఎవరికి మీకు కూడా తెలంగాణ ప్రజలు దండాలు వేసి దండాలు పెట్టరు, దండలు వేసి దండాలు పెట్టరు. వాస్తవానికి మీరు చేయవలసింది ఏంది? ఇచ్చిన మాట, ఇచ్చినటువంటి 6 గ్యారంటీల్లో 420 420 హామీలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి స్థాయిలో అమలు చేయాలి. అప్పుడు కదా తెలంగాణ ప్రజల మనసులను మీరు గెలుచుకునేది. ఎస్, అబ్జల్యూట్గా చాలామంది అంటున్నారు. హైడ్రా అంశం అప్పుడు కావచ్చు, లేకపోతే మూసి నిర్వాసితులు కావచ్చు, లేకపోతే ఇక్కడ మీరు రామన్నపేట కాడ తీసుకొస్తున్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీని చూసినప్పుడు కావచ్చు, లగచర్లో జరిగినటువంటి అంశం కావచ్చు, దిల్వాల్పూర్ ఘటన కావచ్చు, ఇవన్నీ గమనిస్తున్నటువంటి ప్రజలు అనేది ఏంటంటే, అరే కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే కదరా నాయన, అనవసరంగా ఏరికోరి మొగన్ని తెచ్చుకుంటే ఎగిరెగిరి తన్నినట్టున్నది, అనవసరంగా ఇదంతా కథ ఆగమా ఉన్నది అని చెప్పేసి వాళ్ళు బాధపడతా ఉన్నారు. కొన్ని చోట్ల జరుగుతుంది ఇది. వాస్తవమా వాస్తవమా ఒక్కసారి మీరు అంటే దీన్ని ఏదో అన్నడు క్రాంతి, ఏదో అంటున్నాడు క్రాంతి, ఇట్లా కాదు. మీరు ఏం చేయాలి అంటే వాస్తవమా కాదా ఒకసారి పరిశీలన చేయండి. ఇంటెలిజెన్స్ని పెడతారు కదా, చూపియండి, అవునా కాదా, ఇది వాస్తవాలా కావా, మేము తినగలుగుతామా నిజంగా ఒక్క పూట గురుకులాలలో భోజనం? పురుగులు వెళ్తూ ఉన్నాయి, మేము తినేమో పంచపక్ష పరమాణాలు. మాకు ముక్క సార్ చెప్తాడు పొద్దు పొద్దునట ఓ ఇంటర్వ్యూ చూడండి, ఓ ఇంటర్వ్యూలో చెప్తాడు, ఒక ఇంటర్వ్యూ చాలా ఇంటర్వ్యూలో చెప్పిండు ఆయన. బీబీసీ నుంచి వచ్చిన ఆయనకు ఇంకొక ఆయనకు కూడా ఇంటర్వ్యూలు ఇచ్చేటప్పుడు మార్నింగ్ మార్నింగే నాన్ వెజ్ తింటాడు.
రేవంత్ రెడ్డి గారు పొద్దు పొద్దుగాలనే నాన్ వెజ్ ముక్కలేంది ముద్ద దిగదు అన్నట్టుగా తనే చెప్తాడు. విత్ టిఫిన్స్ ఏముండే, ఇడ్లీలు వడలు గివి కావు, జొన్న రొట్టె, మటన్ కూర, చికెన్ కూర ఇవి ఉండాలి. ఎందుకంటే మరి పేద ప్రజలకు ఎందుకు, వాళ్ళకి తినబుద్ధి కాదా చికెన్, వాళ్ళకి పోదా మటన్, వాళ్ళేమో పురుగులు తినాలనా? నేను తినేది నాన్ వెజ్, మీరు తినేది నాన్ వెజ్ అని ఎటకారం చేయకండి దయచేసి. నేను చెప్తా ఉన్నా, మీరు కనుక ఈ పేద ప్రజలను ఇబ్బంది పెడితే కనుక మీరే నష్టపోతారు. తక్షణమే అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారా, అధికారులను తీసేస్తారా, వాళ్ళని తీసేసి భయం కలిగిస్తారా? ఇటువంటి అంశాలు మళ్ళీ పునరుద్ధరణ జరగకుండా ప్రజలను కాపాడేందుకు వీళ్ళు నేటి తరమే, నేటి బాలలే రేపటి భవితలు అని చెప్పేసి పుస్తకాలలో ఉంటా ఉండే చిన్నగా ఉన్నప్పుడు. ఏందండి వాళ్ళొక తరం నాశనం చేస్తూ ఉన్నారు కదా మీరు. ఆల్రెడీ వాళ్ళ తల్లిదండ్రులే చదువుకోలేక ఆగమైపోయినాం మేము అయినట్టు మేము కాయ కష్టం చేస్తూ ఉన్నాం, పొద్దున పోతాము పనికి, రాత్రి వస్తాము, ఆ కట్టెగొట్ట పోతాము, ఆ పత్తేర పోతాము, లేకపోతే ఆ ఒరివయ్య పోతాము, ఆ ట్రాక్టర్ల అమాలి పనికి పోతాము, ఆ డీసీఎంలల్లో పత్తి దొక్క పోతాము, మా బతుకులు అయినట్టు మా పిల్లల బతుకులు కావద్దు అని చెప్పేసి ఇంట్లో ఉంచుకునేంత ప్రేమ ఉన్నా, ఇంట్లో ఉంచుకొని సాకేంత ప్రేమ ఉన్నా వద్దు బిడ్డా నువ్వు పోయి గురుకులాలలో ఉండి చదువుకో అని చెప్పేసి ఆడపిల్లలను సైతం తల్లిదండ్రులు ఇవాళ గురుకులాలలో చదివిపిస్తూ ఉంటే ఇది తెలంగాణలో జరుగుతున్నటువంటి అంశం. ఏం భరోసాతోటి పంపిస్తారండి? ఏమున్నది, పేద ప్రజలు సంపాదించే సొమ్మంతా కూడా ఓ బంగ్లాలు కొనుక్కోనికో లేకపోతే ఓ కార్లు కొనుక్కోనికో కాదండి. వాళ్ళు 4 ఏళ్ళు 5 ఏళ్ళు నోట్లో పోవడానికి, 3 పూటల ఒంటి మీద మంచి దుస్తువులు కొనుక్కోవడానికి, ఇంత పడుకునే చోటు ఉంటే సరిపోతుంది. ఇవే వాళ్ళ అవసరాలు. వాళ్ళ లెక్క మీ లెక్క రేంజ్ రోవర్ కారులో, లేకపోతే BMW కారులో, లేకపోతే బల్మాని ప్యారిస్ షర్ట్లో, టీ షర్ట్లో అవి కాదు వాళ్ళకి కావాల్సింది. 1,00,000 రూపాయలు, 1.5 లక్షల రూపాయల చెప్పులో కాదు వాళ్ళకి కావాల్సింది. వాళ్ళకి కావాల్సింది ఏంటండి, 3 పూటల భోజనం, ఒక పూట నిద్ర, ఏ ఆలోచన లేకుండా నిమ్మలంగా ఉంటే బతికితే చాలు అని అనుకునేటటువంటి వ్యక్తులు వాళ్ళంతా. వాళ్ళ ఉసురు తలుగుతుంది. దయచేసి ప్రభుత్వానికి మీరు ఆలకించాలి, వెంటనే దీనిపైన తక్షణ చర్యలు తీసుకోవాలి, లేకపోతే చాలా డ్యామేజ్ అయిపోతారు మీరు.